హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము బెండకాయ మసాలా గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా కర్రీ తయారు చేసుకుంటే చపాతీ రైస్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు కేజీ బెండకాయల్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలానే 2 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇందులోని కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుని ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో 3 టమాటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా టమాటాలు బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మనం వేసుకున్న మసాలా మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా మసాలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే మసాలాలో ఉన్న పచ్చివాసన మొత్తం పోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పెరుగు మొత్తం కూరలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే కూరలో నుంచి ఆయిల్ అయితే సపరేట్ అవుతుందండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బెండకాయ ముక్కలు కూరలో కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని మరోసారి కూర మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ మీద బెండకాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికి గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, గ్రేవీ అయితే కొంచెం చిక్కబడింది, బెండకాయ ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. అలానే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తాన్ని మరొకసారి కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే గ్రేవీ అయితే ఇంకొంచెం చిక్కబడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ గ్రేవీ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న మసాలా కర్రీని చపాతీ, రైస్ ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.